Paadi Pantalu Channel వీక్షిస్తున్న రైతు సోదరులందరికీ స్వాగతం. నా పేరు డాక్టర్ భార్గవ రామి రెడ్డి, భూసార విభాగం నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం తిరుపతి నందు శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ఈరోజు ముఖ్యంగా వేరుశనగ పంటలో స్థూల పోషకాల లోపలక్షణాలు, వాటి యాజమాన్యం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా మనకు అవసరమైనటువంటి స్థూల పోషకాలు నత్రజని, పొటాషియం, భాస్వరం మరియు ఉపపోషకాలు కాల్షియం, మెగ్నీషియం, గంధకము. తర్వాత సూక్ష్మ పోషకాలు ఇనుము, zinc, copper, manganese, molybdenum, boron. ఇవి అవసరమైనటువంటి సూక్ష్మ మరియు స్థూల పోషకాలు. స్థూల పోషకాలు అధిక మోతాదులో అవసరమవుతాయి. సూక్ష్మ పోషకాలు అనేవి తక్కువ మోతాదులో మొక్కలకి అవసరమవుతూ ఉంటాయి. ఈ పోషకాల్లో వేరుశనగలు అధిక దిగుబడి సాధించడానికి అనేక అంశాలు దోహదం చేస్తాయి. వీటిలో ప్రధానంగా పైరుకు సరైన పోషణ అందించడం, ప్రధాన పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరం, పొటాషియంతో పాటుగా వేరుశనగ పైరుకు సరిపోయినంత సున్నము, గంధకము కాయల అభివృద్ధికి మరియు నాణ్యమైన దిగుబడి సాధించడానికి ఈ సూక్ష్మ పోషకాలైనటువంటి జింక్, ఐరన్, బోరాన్ మొదలైనటువంటి సూక్ష్మ పోషకాలు దోహదం పడతాయి. ఈ నత్రజని గురించి ముందుగా మాట్లాడుకోవడం చాలా ఇంపార్టెంట్. మనకి స్థూల పోషకమైనటువంటి ఈ నత్రజని పత్రహరితం తయారీకి మరియు మొక్క పచ్చగా ఆరోగ్యంగా ఎదగడానికి నత్రజని దోహదం చేస్తుంది. ఈ దుష్ప్రభావాలు ఏంటంటే నత్రజని అధిక మోతాదులో వాడడం వల్ల మొక్క ఏపుగా పెరిగి కాయలు ఊడలు బిరుస్తనం కోల్పోయి దిగుబడి అనేది తగ్గిపోతూ ఉంటుంది. అందుకే మనం ఎప్పుడైనా కూడా నత్రజనిని సిఫారసు చేసిన మోతాదులోనే రైతులు ఉపయోగించుకోవాలి. ఈ నత్రజని లోప లక్షణాలు ఎలా ఉంటాయంటే, నత్రజని లోపం కలిగిన మొక్కలు ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగులో కనిపిస్తాయి. ఈ ఆకుపచ్చ రంగు లేదా పసుపు రంగు అనేది ముందుగా లేత ఆకుల కంటే ముందుగా ముదురు ఆకుల్లో కనిపించడం జరుగుతుంది. ఈ లోపం తీవ్రంగా ఉన్నప్పుడు ఈ ముదురు గోధుమ రంగుకు మారి ఆకులు అనేవి రాలిపోవడం జరుగుతూ ఉంటుంది. ఈ మొక్క ఎదుగుదల అనేది ఉండదు. ఈ నత్రజని లోపం కలిగిన మొక్కల్ని గమనించినప్పుడు దాన్ని యాజమాన్యం చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఈ నత్రజని యాజమాన్యానికి మనకి సిఫారసు చేసిన మోతాదులోనే ఎరువులు వాడుకోవాలి. పశువుల ఎరువు ఐదు టన్నులు ఎకరాకి దుక్కిలో వేసుకొని తర్వాత ఈ నత్రజని లోపాన్ని సవరించుకొని ఈ వర్షాధార పంటకి ఎకరాకి ఎనిమిది కిలోల నత్రజనిచ్చే పద్దెనిమిది కిలోల యూరియాని ఆఖరి దుక్కిలో వేసుకొని దున్నుకోవాలి. లేదా నీటి పారుదల కింద అయితే పన్నెండు కిలోల నత్రజనిచ్చే ఇరవై ఏడు కిలోల యూరియా ఎరువుని రెండు దఫాలుగా విత్తేటప్పుడు ఒక పద్దెనిమిది కిలోలు, విత్తిన ఇరవై ఐదు నుంచి ముప్పై రోజుల తర్వాత మిగిలిన ఎరువుని వేసుకోవాలి. ఒకవేళ మనం పంట మీద నత్రజని లోప లక్షణాలు కనిపించినట్లయితే, పంట ఉన్నప్పుడు నత్రజని లోప లక్షణాలు కనిపించినట్లయితే యూరియాని లీటర్ నీటిలో కరిగించి ఎకరాకి రెండు వందల నుంచి రెండు వందల యాభై లీటర్ల నీటిని పిచికారీ చేసుకున్నట్లయితే, లేదా ఇప్పుడున్నటువంటి మన నానో ఫర్టిలైజర్స్ ఇవి కూడా నానో యూరియాని కూడా ఉపయోగించుకొని నత్రజని లోపాన్ని సవరించుకోవచ్చు. రెండవ ముఖ్యమైనటువంటి స్థూల పోషకం భాస్వరం. భాస్వరము వేరు అభివృద్ధికి ఎంతగానో దోహదపడుతుంది. ఈ మొక్క నిలబడడానికి లేదా మొక్క నిలదొక్కుకోవడానికి ఎంతగానో ఉపయోగపడుతుంది. త్వరగా పూతకి లేదా కోతకి వచ్చే విధంగా చేస్తుందన్నమాట. ఈ అధిక నత్రజని వల్ల వచ్చే ఈ దుష్ఫలితాలని ఈ భాస్వరం అనేది తగ్గిస్తుంది. ఈ భాస్వరం లోప లక్షణాలు మొక్కలు పొట్టిగా, ముదురు ఆకులు పచ్చదనాన్ని కోల్పోయి ఊదా రంగులోకి మారి రాలిపోవడం జరుగుతూ ఉంది. పంట నీలి రంగు నుంచి ముదురు ఆకుపచ్చగా కనిపిస్తూ ఉంటుంది. ఈ భాస్వరం యాజమాన్యం, భాస్వరం లోప లక్షణాలు మనకి మొక్కల్లో కనిపించినప్పుడు ఎకరాకి పదహారు కిలోల భాస్వరాన్ని ఇచ్చే ఎరువుని వంద కిలోల సూపర్ సూపర్ ఎరువుని విత్తే ముందు ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. భాస్వరం ఎరువు ఎప్పుడూ కూడా మొత్తం ఆఖరి దుక్కిలో వేసుకోవాలి. మొక్కల మీద భాస్వర లక్షణాలు కనిపించినప్పుడు, పంట ఉన్నప్పుడు భాస్వర లక్షణాలు కనుక కనిపించినట్లయితే ఇరవై గ్రాముల డిఏపిని లీటర్ నీటిలో కరిగించి ఎకరాకి సుమారుగా రెండు వందల యాభై లీటర్ల ద్రావణం ఆకులపైన పిచికారీ చేసుకున్నట్లయితే మనకి భాస్వరం యొక్క లోప లక్షణాలని సవరించుకోవచ్చు. అలాగే జీవన ఎరువులైనటువంటి పిఎస్బి ఎరువుని ఒక పేడ ఎరువుతో కలుపుకొని ఈ జీవన ఎరువులు ఉపయోగించినట్లయితే మనం భాస్వరం యొక్క లోప లక్షణాలని సవరించుకోవచ్చు. అలాగే ముఖ్యమైన మూడవ స్థూల పోషకము పొటాషియం ఎరువు అన్నమాట. ఈ పొటాషియం ఎరువు మొక్కకి ఆరోగ్యం, దృఢత్వాన్ని కలిగించడమే కాకుండా మొక్కలో రోగ నిరోధక శక్తిని పెంచడంలో దోహదపడుతుంది. పంట పడిపోకుండా దృఢంగా ఉండేలాగా శక్తిని ఇస్తుంది. గింజ గట్టిగా ఉండి నాణ్యత పెరుగుదలకి ఈ పొటాషియం ఎరువు అనేది ఉపయోగపడుతుంది. అలాగే ఈ పొటాషియం లోప లక్షణాలు ముఖ్యంగా ముదురాకుల్లో కనిపిస్తూ ఉంటుంది. మనకి పొటాషియం లోప లక్షణాలు ఉన్నప్పుడు ఈ మొక్కల ఎదుగుదల తగ్గిపోవడం, ఆకులు సమానంగా ఏర్పడకుండా పూర్తిగా పెరగవు, ఆకుల కొనలు అంచులు ఎండిపోవడం అనేది జరుగుతూ ఉంటుంది. ఈ ఆకుల ఈనెల మీదుగా గోధుమ రంగు మచ్చలు కనిపిస్తూ ఉంటాయి. ఈ కాయలు సరిగా ఏర్పడకుండా ఎక్కువ తాలు, తాళ గింజలంటే ఎక్కువ తాళ్ళ కాయలు అంటారు మనం, గింజ ఏర్పడకుండా అలాగే ఉండే కాయలు ఎక్కువగా ఏర్పడుతూ ఉంటాయి. ఈ పొటాషియం లోప లక్షణాలు కనిపించినప్పుడు మనకి పొటాషియం ఇచ్చే ఎరువుని ఎంఓపి, మ్యూరేట్ ఆఫ్ పొటాష్ అంటాం మనం. ఇరవై కిలోల పొటాషియాన్ని ఇచ్చే ఎరువుని విత్తే ముందు ఆఖరి దుక్కిలో వేసుకొని కలయిదున్నట్టయితే మనం పొటాషియం లోప లక్షణాన్ని సవరించుకోవచ్చు. అలాగే మనకి ఈ జీవన ఎరువులైనటువంటి కేఆర్బి కేఆర్బి అంటాం, పొటాషియం రైజోబియం బ్యాక్టీరియా, అది వన్ పాయింట్ టూ ఫైవ్ లీటర్లు పర్ హెక్టార్ పేడ ఎరువుకి కలుపుకొని మనము దుక్కిలో కలిదున్ని తర్వాత పంట నాటుకున్నట్లయితే ఈ పొటాషియం లోప లక్షణాలని మనం సవరించుకోవచ్చు. స్థూల పోషకాలైనటువంటి నత్రజని, భాస్వరము మరియు పొటాషియం ఎరువుల్ని సిఫారసు చేసినటువంటి మోతాదులో రైతులు ఉపయోగించుకున్నట్లయితే ఈ లోప లక్షణాలని సవరించుకోవచ్చు. అలాగే భూసార పరీక్ష ఆధారంగా భూసార పరీక్ష చేయించుకున్న రైతులు వాళ్ళ యొక్క సాయిల్లో ఉండే పోషకాల యొక్క శాతాన్ని శాస్త్రవేత్తలను అడిగి ఎంత మోతాదులో ఎరువులు ఉపయోగించుకోవాలో తెలుసుకొని దానికి సరైన మోతాదులో, ఆ పంటకు తగిన మోతాదులో ఎరువులు ఉపయోగించుకున్నట్లయితే మనం ఈ లోప లక్షణాలని సవరించుకోవచ్చు. ఈ అవకాశం ఇచ్చినటువంటి Paadi Pantalu Channel వారికి ధన్యవాదాలు.